హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసి పాలైతే ఒకవైపు అయితే పెట్టిన. ఇంకా ఆలుగడ్డలు, మేమైతే ఆలుగడ్డలు ఉడకబెట్టి ఎక్కువ శాతం అయితే వండుతాం, ఎందుకంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా ఆలుగడ్డలు అయితే పెట్టేసి ఇంకా చపాతీకి అయితే పిండి అయితే కలిపి పెట్టిన, ఎందుకంటే కూర అన్నం అయ్యేసరికి చపాతీ పిండి మంచిగా నానుతుందండి. ఇంకా కూరగాయలు కట్ చేసిన, ఎందుకంటే ఆలుగడ్డ అక్కడ వైపు ఉడుకుతుంది. ఉడికేసరికి ఇక పాలు కూడా బంద్ చేసిన, ఎందుకంటే కాగినాయి. ఇంకా కూరగాయలు వేసేసరికి ఆలుగడ్డ ఉడికింది. ఇంకా నీళ్ళు అయితే వేడి నీళ్ళు వంపేసిన, ఇంకా చల్లటి నీళ్ళు అయితే పోసిన, ఎందుకంటే కొంచెం వేడి పోతుంది. పిల్లలకు తొందర తొందర కూర కావాలి కదండి, వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇక కూర అయితే ఒకవైపు, ఒకవైపు అయితే అన్నము పెట్టేసిన. ఇక ఆలుగడ్డ అప్పటి వరకు చల్లారింది, ఆలుగడ్డ కూడా కట్ చేసిన. ఇక చపాతీ అయితే చేసిన, చపాతీలు అయితే చాలా మెత్తగా వచ్చినాయండి. ఇంకా అన్నం కూర అయితే అయింది. ఇంకా మా పిల్లలకైతే ఇంకా చపాతీ అదే ఆలుగడ్డ కూర పెట్టిన, ఎందుకంటే నేను ఫ్రై చేయలే, కూరే వండమన్నారు, అందుకే కూర వండిన. బాక్సులలో కూడా అదే పెట్టేసిందండి. ఇక అది పెట్టేసి ఇక వాళ్ళకి బాక్సులు సర్దేస్తే వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా సార్ అయితే పూజ చేసిండు. ఇంకా వీడైతే తీసి పెట్టాలనిపించింది, పెట్టిన. ఇంకా వాళ్ళు అయితే ఆకిలు ఊడ్చింది, నీళ్ళు చల్లింది అయితే పెట్టలే వీడియో. ఇంకా అప్పుడు తీసేవాళ్ళు ఎవరు లేరు, టైం లేదు, పిల్లలకు తొందర తొందరగా కావాలన్నారు. ఇంకా ముగ్గు అయితే వేసిన వాకిట్లో, అప్పుడు వరకు కూడా ఆకిలి ఆరింది. ఇంకా బట్టలు అయితే ఒకవైపు నానబెట్టిన, ఎందుకంటే గిన్నెలు అన్నీ తోమేసరికి బట్టలు నానతాయని ఇంకా బట్టలు పక్కకు పెట్టి గిన్నెలు అయితే తోమేస్తున్నా. గిన్నెలు కూడా చాలా ఉంటాయండి, ఎందుకంటే టిఫిన్ అది ఇది ఉంటాయి కదా, ఇక అన్నీ అవుతాయి, ఎవరింట్లోకైనా అట్నే అవుతాయి కదా. ఇక జొన్నలు అయితే ఇక నేను రొట్టె ఎక్కువ మేము రొట్టె తింటామండి. ఇక జొన్నలు, రాగులు, గోధుమలు అవి వేసి అన్నీ కలిపి ఇంకా కడిగిందండి, ఎందుకంటే కొంచెం డస్ట్ ఉంటుంది కదా షాప్లలో తెచ్చినవి. జొన్నలు అయితే నేను బయటే తీసుకుంటా, అమ్మనికి వస్తారు, ఇంకా ఫ్రెష్గానే ఉంటాయి కానీ ఎందుకని ఇక అన్నీ కలిపి పెట్టేసి కడిగేసిన, మంచిగా జల్లెడతోటి చేసి వాటర్ లేకుండా మంచిగా ఎండ పోసిందండి. ఇంకా అది అయిపోయినాక ఇక బట్టలు నిండిందండి, బట్టల కాడికి వచ్చేసిన. ఇంకా ఎండలనే చేసిన ఇక బట్టలు కూడా ఏం చేస్తాం, ఇంకా పని అయిపోవాలి కదండి. ఇక ఊర్చుంటే ఇక అన్నం తింటే అసలు ఓపది. ఇంకా బట్టలు కూడా మాకైతే బండ వేరే ఉంటుందండి, అంత సిమెంట్ చేయించినాం కానీ ఆ బండ అయితే చేపలు కడుక్కోనికి బట్టలు నలచనికి బాగుంటుంది మాకైతే. ఆ రోజు నేను కట్టినప్పుడే సపరేట్గా బండ అయితే వేయించుకున్నా. బట్టలు అయితే ఆరేసిన. ఇక తర్వాత ఇక మంచిగా ఇక స్నానం చేసి అన్నం తినేసి ఇంక ఎండినవి అవన్నీ అంటే ఎత్తినవి అయితే వీడియో పెట్టలేదు. ఇక అందులో బియ్యం ఎండినవి అన్నీ ఎత్తి పెట్టిన, జబ్బలు వేసిన బియ్యము, మెంతులు, ఇంకేంటిది మినపపప్పు, ఇంకా అది ఒక మిల్లెట్స్ అండి. ఏదన్నా ఒక మిల్లెట్స్ ఎక్కడ ఊదలన్నా కూరలన్నా ఏదన్నా ఒకటి నేనైతే యూజ్ చేస్తా. ఇంకా అన్నీ అయితే కలిపినండి, కలగలిపిన, కలగలిపి డబ్బాలు అయితే ఎత్తి పెట్టిన, ఎందుకంటే పిండి కోసం. సరేనండి, బాయ్. మరి వీడియోలో అయితే లైక్.